ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుని ఆశీర్వాదములతో మీరును మీ సంతతియు కలిగిన సమస్తమును నిండార ఆశీర్వదించబడి ఆనంద సంతోషములతో ఆయన సన్నిధిలో యుగ యుగములు ఆనందించున్నట్లుగా అనుగ్రహమునందుదురుగాక. ఈ ఉదయకాల సమయంలో ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనము నుండి దైవ వాక్కును పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి చదువుకుందాం. ఇరవై ఎనిమిది ఎనిమిదో వచనంలో, నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఎంత చక్కని సంతోషకరమైన మాట ప్రియులారా. దేవుని యొద్ద నుండి మాత్రమే ఆశీర్వాదములు మనం పొందగలం. ఆశీర్వదించే దేవుడు. ఇరవై నాలుగో అధ్యాయము లూకా సువార్త యాభయో వచనంలో ఆయన తన చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. ఆయన తన చేతులెత్తి వారిని ఆశీర్వదించెను అని చూస్తున్నాం. మానవుని కలుగజేసిన సమయంలోనే దేవాతి దేవుని యొక్క అద్భుత ఆశీర్వాదము అనుగ్రహించబడింది. ఇరవై ఎనిమిదో వచనము ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు వారిని ఆశీర్వదించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను అని చూస్తున్నాం. ఆరంభములోనే మొదటి ఆదాము అవ్వలను, మనందరికీ పితరులైన ఆ మొదటి మానవుడు ఆదాము, ఆయన భార్యగా అవ్వ, వీరిని దేవుడు ఆశీర్వదించాడు అని చూస్తున్నాం. అలాగుననే పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో అబ్రహాము అనే ఆ దైవజనుని దేవుడు ఆశీర్వదించినట్లుగా చూస్తాం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అని అబ్రాహామును దేవుడు ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాం. ఈలాగున దేవుడు మానవులను ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నాడు. కానీ మానవుడు దేవునిని ఆశీర్వదించే దేవుణ్ణి మరచిపోయి తన సొంతమును ఆరాధించటం మొదలుపెట్టాడు. తాను శరీరమందున్నాడు కనుక ఈ శరీరాన్నే పూజిస్తూ వచ్చాడు. అహం బ్రహ్మః అంటూ తనకు తానే దేవుడిగా, తానే సృష్టిస్తున్నాడు, తానే సంతానాన్ని కలిగిస్తున్నాడు కదా, కాబట్టి తానే సృష్టికర్తగా చెప్తూ ఉన్నాడు. ప్రియుల ప్రియ సహోదరి, నా సహోదరులారా, మానవులు తమ సృష్టికర్త అయిన దేవుణ్ణి మరచిపోయి తామే సృష్టికర్తలుగా తమ సొంతమునే, సొంత ఆలోచనలనే, సొంత ప్రియులారా సొంత విధానాలని ఆరాధిస్తూ పూజిస్తూ వస్తున్నారు. తమ సొంత చేతులతో చేసుకున్న వాటినే ఆరాధిస్తూ వస్తూ ఉన్నారు. కనుక పరమాత్ముని, ఆత్మస్వరూపి అయిన దేవునిని మరచి చేతులతో చేయబడిన వాటినో వారి యొక్క ఊహలను ఆలోచనలను అనుసరిస్తూ నిజ దేవుని నుండి, సృష్టికర్త అయిన దేవుని నుండి మానవుడు వేరైపోయిన వానిగా ఉన్నాడు. దేవుని వాక్య యాభై తొమ్మిదో అధ్యాయం యెషయా గ్రంథంలో, మీ పాపములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను కనుక ఆయన ఆలకింపకున్నాడు. మీ దోషములు ఆయన ముఖముని మీకు మరుగుపరచెను అని వాక్యం సెలవిస్తోంది. ఇప్పుడు తన సొంతాన్ని ఆరాధిస్తున్న మనుష్యుడు అనేక పాపయుక్తమైన జీవితాలతో, దోషభరితమైన జీవితంతో జీవిస్తూ ఉన్నాడు. సుఖ సంతోషముల కొరకు, ధన సంపాదన కొరకు, పేరు ప్రఖ్యాతుల కొరకు తాను చెయ్యకూడని అనేక పనులు చేస్తూ పాపిష్టివానిగా మాత్రమే నిజ దేవుని నుండి, తన సృష్టికర్త నుండి తాను దూరంగా జీవిస్తూ ఉన్నాడు. అందువల్లనే ఆయన ఆశీర్వాదం పోగొట్టుకొని శాపగ్రస్తులుగా మిగిలిపోతున్నాం. శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి అని ఆ ఆశీర్వదించే దేవుడే చెప్పవలసి వచ్చింది. ప్రియ చెల్లి, నా తమ్ముడా, అయితే మానవుని ఆశీర్వదించాలని మానవుడు తన సొంత ఆలోచనలు, తన హస్తకృతములైన వాటిని ఆరాధిస్తూ తనకు దూరం కాగా, పాపములు చేసి శాపగ్రస్తుడు కాగా, ఇటువంటి మానవుడు నశించిపోకుండా తనను రక్షించాలని తాను చేస్తున్న ఈ దురాగతములన్నిటి కొరకు, పాప పాప క్రియలన్నిటి కొరకు కూడా తానే శిక్ష భరించేందుకు గాను నర శరీర ఆకారములోనికి ఆయన దిగి వచ్చిన వానిగా ఉంటున్నాడు. తండ్రి తన పిల్లలు చేసిన అప్పులు తీర్చినట్లు, తన పిల్లల విషయమై బాధ్యత తీసుకున్నట్లు, తమ పిల్లలు బాగుపడాలని తండ్రి ప్రయత్నం చేసినట్లుగా పరలోకపు తండ్రి, మన సృష్టికర్త అయిన దేవుడు మన పాపపు అప్పు అంతా తీర్చి మన శాపమంతయు పోగొట్టి మనల్ని ఆశీర్వదించే ఆశీర్వదించబడిన వారిగా చేయాలని తానే ఈ లోకానికి దిగి వచ్చి మన శాపమును పాపమును తన మీద వేసుకొని తాను శాపగ్రస్తునిగా ఆ శిలువపై వ్రేలాడిన విధానాన్ని చూస్తూ ఉన్నాం. మూడవ అధ్యాయం గలతీ పత్రిక పద్నాలుగవ వచనంలో ఆశీర్వా ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై. ప్రియులారా, మనల్ని ఆశీర్వదించాలని మనం కలిగి ఉన్న శాపాన్ని తన మీద వేసుకొని ఆయన మన శాపము నిమిత్తమై ఆయన గాయపరచబడి, ఉమియబడి, ఈడ్వబడి, కొరడాలతో కొట్టబడి, చెంపల మీదున్న వెంట్రుకలు పెరికివేయబడి, పిడిగుద్దులు తింటూ వీపంతా కొరడాలతో చాళ్లుగా దున్నబడి, ముండ్ల కిరీటాన్ని ధరించి, చివరికి చేతుల్లో మేకుల్లో చేతుల్లో కాళ్లలో మేకులు కొట్టబడ్డ ద్వారా తనలో ఉన్న రక్తధార అంతటినీ కూడా చిందించి మానవుల కొరకు పరిశుద్ధుడైన తన రక్తాన్ని చిందించి మానవ పాప పరిహారాన్ని చేశాడు. మనల్ని పాప విముక్తులుగా చేయాలని తాను ప్రాయశ్చిత్తార్థంగా అప్పగించుకున్నాడు. ఆ ప్రేమ మరి ఎక్కడా చూడలేము, వినలేము, తెలుసుకునలేము. ఇటువంటి ప్రేమ మరెక్కడా లేదు. తల్లి తండ్రి మనకు ఆహారం ఇవ్వగలరు, పోషణ చేయగలరు, కానీ మన పాపమును ఎట్లా పోగొట్టగలరు? అందుకే దేవుడే తాను ఈ లోకానికి దిగి వచ్చి మానవుల పాప శాపములన్నిటినీ పోగొట్టి మనకు ఆశీర్వాదం కలుగునట్లుగా ఆధారం కలిగించాడు. కనుక ఇప్పుడు తాను చేసిన ఈ శ్రేష్టమైన విమోచన కార్యాన్ని విని విశ్వసించి ఆ దైవ ప్రేమను అంగీకరించి ఇక ఆ పాపపు అపవిత్రపు జీవితం తనకు వద్దు అని తీర్మానించుకొని పశ్చాత్తాపముతో, ప్రభువా నా పాపములన్నీ మోసిన దేవా, నా శిక్ష యావత్తు భరించిన దేవా, నీకు వందనములు అని చెప్పి నీవు కార్చిన పవిత్ర రక్తధారలతో నన్ను కడిగి శుద్ధునిగా చెయ్యని ప్రార్థిస్తే వెంటనే ప్రభువా నువ్వు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు అని వాక్యములో తెలియచెప్పబడినట్లు వెంటనే ప్రభు క్షమించి శుద్ధీకరించి శాపమునకు బదులుగా ఆశీర్వాదమును మనపై కుమ్మరించేవానిగా ఉన్నాడు. మొదటి పేతురు మూడు తొమ్మిదవ వచనంలో ఆశీర్వాదమునకు వారసులవుటకై మీరు పిలువబడి ఉన్నారు. చెల్లి, నా తమ్ముడా, ఇక నువ్వు ఆ శాపము క్రింద ఉండనక్కర్లే. ఆశీర్వచనం పొందేందుకొరకై ఆ యేసుక్రీస్తు వారి వైపు చూస్తే ఆయనే మన శాపాన్ని ఆశీర్వాదంగా మార్చాడు అనే సంగతిని గుర్తిస్తే ఈనాడే ఆశీర్వదించబడిన వానిగాను, ఇతరులను ఆశీర్వదించేవానిగాను, నిన్ను ఆశీర్వదించేవారు ఆశీర్వదించబడినట్లుగాను నీవు ఆశీర్వాద కారకునిగా చేయబడగలవు. ఎంత అద్భుతం, ఎంత ఆనందం ఇది. శాపగ్రస్తుణ్ణి ఆశీర్వదించబడిన వానిగా చేస్తూ ఉన్నాడు. గోతికి, నాశనమనే గోతికి పోవలసిన వాడు, నరకాగ్నికి పోవలసిన వాడిని తన ఉన్నతమైన పరలోకమునకు వారసునిగా చేస్తూ ఉన్నాడు. దరిద్రుని పెంటకుప్ప మీద నుండి లేపి తన ప్రజల అధికారులతో కూర్చుండబెట్టేటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియ చెల్లి, తమ్ముడు, అందుకొరకు ఆయన పడిన ప్రయాస, పడిన శ్రమ, కార్చిన రక్తము ఎంత ప్రేమతో జరిగించారో అర్థం చేసుకుంటే, ఆయనను చూస్తే అర్థమవుతుంది, ఇది నా పాపమే, నా శాపమే ఆయనను ఈ విధంగా చిత్రహింసల పాలు చేసింది. నా కొరకే ఆయన అప్పగించుకున్నాడు, నా స్థానములో అప్పగించుకున్నాడు, నాకు బదులుగా అప్పగించుకున్నాడు, నా కొరకే ఆయన అప్పగించుకున్నాడని గ్రహిస్తే ఆయనకు కన్నీళ్లతో వందనములు చెప్పి కడిగి శుద్ధీకరించమని, నీ బిడ్డగా జీవిస్తే ఇక నేను పాపమునకు దాసుడిని కాకుండా నిన్ను వెంబడిస్తానని చెప్పగలిగితే ఎంత ఆనందం. ఈనాడే రక్షణ ఆనందం ఎంతగానో పొర్లి ప్రవహించేదిగా ఉంటుంది ప్రియులారా. ఆశీర్వాదమునకు వారసులవుటకై ఆయన పిలిచాడు. వాక్యం చెప్తోంది, దేవుడు నీకిచ్చే దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును అని.
కనుక ఎక్కడున్నా నిన్ను ఆశీర్వదించే దేవుడు అని స్పష్టంగా చెప్పబడుతుంది. ద్వితీయోపదేశకాండ ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనంలో కూడా, ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనంలో, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తం ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. శాపమును ఆశీర్వాదముగా చేసెను. బిలాము అనేవాడు శపించడానికి వస్తే వాడి మాట, శాపగ్రస్తమైన వాడి మాటను ఆశీర్వాదముగా మార్చి ప్రజలను దీవించిన వాడు ప్రభు అయిన దేవుడు. కనుక ఎవరు నిన్ను శపించినా వారి శాపము నీకు ఆశీర్వాదం అవుతుందే కానీ వారి శాపం నిన్నేమీ చేయలేదు. అందుకే దైవజనుడు దావీదు గారు తను తాను మాత్రమే కాకుండా తన కుటుంబం అంతయు కూడా ఆశీర్వదించబడాలని ఆశించి ఆయన ఈ ప్రార్థన చేస్తున్నాడు. రెండో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఆయన ఈ మాట అంటున్నాడు. దయచేసి నీ దాసుడైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధిని ఉండినట్లుగా వారిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చుచున్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక అని ప్రార్థిస్తున్నాడు. చెల్లి, నా తమ్ముడా, ఈ అద్భుతమైన ఆశీర్వాదం నీకివ్వాలని ప్రభు కనిపెడుతున్నాడు, కనిపెడుతూ ఉన్నాడు. సామెతల పదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో కూడా, సామెతల పదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో కూడా చక్కని ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకోగలం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు. యెహోవా ఆశీర్వాదము నీకు ఐశ్వర్యం ఇస్తుందని వాక్యం చెప్తోంది. కనుక ఈ ఆశీర్వాదములు పొందేందుకొరకై, ఆశీర్వాదములు ఇచ్చేందుకు మన శాపమంతా తాను పీల్చుకున్న తీసుకున్న ఆ ప్రభువును స్తుతించి ఆయన సన్నిధి చేరి ఆయన హృదయంలో అంగీకరిస్తే, ఆయన ఎందు నిమిత్తం ఆయన మన శాపాన్ని తీసుకున్నాడో ఆ ఆశీర్వాదం మనకు దయచేస్తాడు. ప్రార్థిస్తారు. ప్రియమైన తండ్రి, ఉదయకాలంలో శాపమంతయు పోగొట్టి ఆశీర్వాదముగా మార్చిన దేవుడవు. ఇట్టి ఆశీర్వాదమును ప్రియులందరూ అనుభవించున్నట్లు అనుగ్రహించుమని యేసుక్రీస్తు వారి పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభువైన దేవుని ఆశీర్వాదములు పొంది మీరు వర్ధిల్లుదురుగాక. ఆమెన్, ఆమెన్.